కేంద్ర బిజెపి ప్రభుత్వం తెచ్చిన కార్మిక వ్యతిరేక లేబర్ కోడ్లను రద్దు చేయాలి అని సి.ఐ.టి.యు జిల్లా అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు సిహెచ్ అమ్మన్నాయుడు, పి తేజేశ్వరరావు లేబర్ కోడ్లకు వ్యతిరేకంగా కార్మిక హక్కులు పరిరక్షించాలి అని, ఆహార పంటలకు కనీస మద్దతు ధర కల్పించి రైతులను ఆదుకోవాలి అని కోరుతూ సి.ఐ.టి.యు కార్మిక రైతు సంఘాల ఆధ్వర్యంలో కలెక్టర్ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించారు. ముందుగా ఆర్అండ్బి రోడ్ నుండి ప్రదర్శన నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ స్వాతంత్రం ముందు నుండి కార్మిక వర్గం అనేక త్యాగాలతో పోరాడి సాధించుకున్న ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలను కేంద్ర ప్రభుత్వం రద్దు చేసింది అని అన్నారు. కోవిడ్ కాలంలోనూ దుర్మార్గంగా పార్లమెంట్లోనూ బయటకు ఎటువంటి రచ్చ జరగకుండా లేబర్ కోడ్లను ఆమోదించింది అని అన్నారు. మోడీ మూడవ ప్రభుత్వం అమలు చేయడానికి సిద్ధంగా ఉందని, ఎప్పుడైనా అమలు ఉత్తర్వులు ఇస్తామని ఇటీవల ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ ప్రకటించారని ఆందోళన వ్యక్తం చేశారు. కార్మిక వర్గానికి ప్రస్తుతం ఉన్న కొద్దిపాటి హక్కులను కుదించడమే లేబర్ కోడ్ల ముఖ్య ఉద్దేశమన్నారు.
అనుకూల విధానాలు, కార్మిక హక్కులు దాడి చేయొద్దు, కార్మిక హక్కులు కాలరాయొద్దు, కార్మిక హక్కులు కాలరాయొద్దు, కార్మిక హక్కు కాపాడాలి. కార్మిక హక్కులపై దాడి చేస్తే సహించం, కార్మిక హక్కులు కాపాడాలి, కార్మిక హక్కులు కాపాడాలి, కనీస వేతనాలు సవరించాలి, కార్మికుల కనీస వేతనం ఇరవై రూపాయలు నిర్ణయించి అమలు చేయాలి, ఇరవై ఆరు వేల రూపాయల కనీస వేతనాన్ని అమలు చేయాలి, కార్మిక హక్కులు కాపాడాలి, కేంద్ర బడ్జెట్ లో విద్య వైద్యం నిధులు పెంచాలి, ఐసిడిఎస్ నిధులు పెంచాలి, వైద్య రంగ నిధులు పెంచాలి, ఆహార సబ్సిడీ నిధులు పెంచాలి, కేంద్ర బడ్జెట్ లో వ్యవసాయ రంగ నిధులు పెంచాలి, ఉపాధి హామీ పథకం నిధులు పెంచాలి, కార్పొరేట్ అనుకూల బడ్జెట్ వ్యతిరేకించండి, కార్మిక హక్కులు కాపాడాలి, నశించాలి కేంద్ర బీజేపీ ప్రభుత్వ కార్మిక రైతాంగ ప్రజా వ్యతిరేక విధానాలు, కార్మిక హక్కులు కాలరాస్తే సహించం, కార్మిక హక్కులపై దాడి చేస్తే సహించం, కార్మిక వ్యతిరేక లేబర్ కోడ్ రద్దు చేయాలి, కార్మిక హక్కులు కాపాడాలి, సమ్మె హక్కును కాపాడాలి, పని భద్రతను కాపాడాలి, ఎనిమిది గంటల పనిదిన హక్కును కాపాడాలి, కార్మిక చట్టాలు పరిరక్షించాలి, కార్మిక చట్టాలు పకడ్బందీగా అమలు చేయాలి, కార్మికులు ఉపాధి భద్రత కల్పించాలి, సమ్మె హక్కును కాపాడాలి, కార్మిక హక్కులపై దాడి చేస్తే సహించాం, నశించాలి మోడీ ప్రభుత్వ కార్మిక వ్యతిరేక విధానాలు, నశించాలి కేంద్ర బీజేపీ ప్రభుత్వ కార్మిక రైతాంగ ప్రజా వ్యతిరేక విధానాలు, కార్మిక హక్కులు కాపాడాలి, రైతుల ఆహార పంట గిట్టుబాటు ధరలు కల్పించాలి.
జిందా జిందాబాద్ సిఐటియు.